Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇవాళ 2 మిక్స్డ్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇది వచ్చేసి టిష్యూ కంచి పట్టు శారీస్ అండి. అసలు ఫినిషింగ్ చూడండి ఒక్కసారి ఎలా ఉన్నాయో. మంచి రెస్పాన్స్ వచ్చిందండి. నన్ను ఫొటోస్ పెట్టమని అడిగారు, కాకపోతే నా వల్ల కాలేదండి. అందుకని ఓన్లీ 4 అంటే 4 శారీసే ఉన్నాయి. అందుకని చెప్పి ఒక చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా వచ్చేసి ఫ్రెష్ అండి, సూక్ష్మ లోపాలు కాదు, ఫ్రెష్ అయినటువంటి టిష్యూ పట్టు అండ్ మోడల్ అయితే ఓల్డ్ మోడలే కానండి, క్వాలిటీ కానీ లైట్ వెయిట్ అండి. ఇవన్నీ కూడా బండలు బండలుగా వచ్చినాయండి. ఫస్ట్ వచ్చినప్పుడు చాలా లావుగా మందంగా వచ్చినాయి, కానీ లైట్ వెయిట్ అండి. ఇప్పుడైతే లైట్ వెయిట్. ఇదిగోండి ఒక్కసారి చూడండి, మూమెంట్ అర్థం అవుతుంది. కొద్దిగానే నిలబడుతుందండి, ఎక్కువైతే నిలబడదు. టిష్యూ కంచి పట్టు వస్తుంది, ఫ్రెష్ ఐటమ్ అనమాట. కింద వచ్చి కంచి బార్డర్ వస్తుందండి, పైనంతా కూడా వచ్చేసి టిష్యూ పట్టు అండి. శారీ అంతా ఓవరాల్ లుక్. ఇదిగోండి రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. మెయిన్ ఇందులో వచ్చేసి బోర్డర్ కాన్సెప్ట్ అండి. బోర్డర్ కొంచెం సారీ బ్లౌజ్ కాన్సెప్ట్, బ్లౌజ్ డిఫరెంట్గా ఉంటుందండి. హ్యాండ్ పర్పస్ వరకు కూడా హ్యాండ్స్ మొత్తం కూడా ఇట్లా వర్క్ వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్కి అంతా కూడా వర్క్ వస్తుంది. ఈ డిజైన్ మీద వర్క్ బాగుందని ఎక్కువగా ఇది ప్రిఫర్ చేశాను. బట్ అయితే మాత్రం ఈ డిజైన్ సింగిల్ కలరే ఉంది. అలాగే వచ్చండి కొంతమంది ఏంటంటే మేము తీసుకుంటామని పక్కన పెట్టిస్తున్నారు, వాళ్ళు తర్వాత తీసుకోవట్లేదు. సో అందుకని కూడా అట్లా కూడా ఈ శారీస్ అయితే ఆగిపోయినాయండి. కావాలి కావాలి అని చెప్పేసి పక్కన పెట్టి వదిలేశారనమాట. సో కాబట్టి అట్లా చెయ్యొద్దండి, దయచేసి మీకు నీడుంటేనే పెట్టండి నాకు. ఎందుకంటే మీరు టైం పాస్కి మీరు నాతో చాటింగ్ చేస్తే నా టైం చాలా వాల్యుబుల్ అండి. ఇదిగోండి దీనికి వచ్చేసి బ్లౌజ్ అనేది ఇలా వచ్చిందండి. ఇది ఇంకా హెవీగా ఉంది చూడండి, మొత్తం ఉంది, చాలా బాగుంది అసలుకి. ఇదిగోండి మొత్తం హ్యాండ్స్ మొత్తం కూడా వర్క్ వచ్చింది. ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి వర్క్. ఇట్లాగా మనం మగ్గ వర్క్ చేయించుకుంటే చాలా కాస్ట్ అవుతుంది కదండి. ఇది ఆల్రెడీ వర్క్ చేసే వచ్చింది, అది కూడా హ్యాండ్స్ వర్కేనండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా 650 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. 80 పాయింట్స్ ఏమో బ్లౌజ్ వస్తుందండి, 5.5 శారీ వస్తుందండి. శారీ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్రెష్ ఐటమ్ అండి, సూక్ష్మ లోపాలు అయితే కాదు. ఓన్లీ 4 శారీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి, మిగతావైతే అయిపోయినాయి. ఇవి కూడా ఏంటంటే చెప్పాను కదండి, కావాలని చెప్పని పక్కన పెట్టించి వద్దన్నారు. సో అందుకని ఆగిపోయి ఉన్నాయి అనమాట. చాలా చాలా బాగున్నాయి. నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా ఎవరికి కావాలంటే వాళ్ళు ముందుగా అయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం. ఇవాళ 3 క్లిప్పింగ్స్ పెడుతున్నానండి ఒకే వీడియోలో, 3 వెరైటీస్. ఇవి మిర్రర్ శారీస్ అండి. ఒక 1 మంత్ బ్యాక్ ఏమో పెట్టినట్టున్నాను ఇంచుమించుగా. నేనైతే అసలు అంత ఎక్స్పెక్ట్ చేయలేదండి, అంటే అంత రెస్పాన్స్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. కనీసం ఒక 10 చీరలన్నా అమ్ముతానా అన్నంత డౌట్ వచ్చింది. కానీ నేను ఇచ్చిన ప్రైజింగ్ అయితే వాళ్ళే నాకు చెప్తున్నారండి, కస్టమర్సే నాకు చెప్తున్నారు, మేడం ఈ ప్రైజింగ్కి దొరకట్లేదండి, ఈ క్వాలిటీలో అసలు దొరకట్లేదండి, అంటే ఇవి ఇలా ఉంటాయని కూడా నాకు ఐడియా లేదు, ఇవి ఇలాగే ఉంటాయండి అని చెప్పని కూడా కస్టమర్స్ వాళ్ళంతా వాళ్ళు వాళ్ళు చెప్పి తీసుకున్నారండి. అన్ని శారీస్ సేల్ చేశానన్నమాట. ఒకసారి చూపిస్తాను. ఓకే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి ఇది పళ్ళు పాట అండి. పళ్ళుకు వచ్చేసి మనకి 4 సైడ్స్ వర్క్ వస్తుందండి. I mean mirror work అనమాట. ఇంకో విషయం ఏంటంటేనండి, ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు అయితే కాదండి, ఫ్రెష్ ఐటమ్ అనమాట. మన వాళ్ళు అడిగేది ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఏంటంటే సూక్ష్మ లోపాల ఫ్రెష్ అని అడుగుతారు. రివర్స్లో చూపిస్తున్నారు. ఫ్రెష్ ఐటమేనండి ఇవన్నీ కూడాను. స్టార్టింగ్ నుంచి శారీ ఎలా వచ్చిందని చెప్తాను. ఇదైతే డబల్ షేడెడ్ అండి, అంటే మధ్యలో లైట్ కలర్ వస్తుంది, పైన కింద వచ్చేసి మనకి డార్క్ కలర్ వస్తుంది అనమాట. కానీ వీడియోలో చూపించినంత డార్క్ అయితే లేదండి, కొంచెం లైట్ కలర్స్. ఇది లైట్ చార్టేనండి, నేను చూపిస్తాను. బ్లౌజ్ దగ్గర నుంచి అసలు ఎట్లా వచ్చిందని చూపిస్తానండి. ఇవన్నీ కూడా రియల్ మిర్రర్సేనండి. ఒకసారి బ్లౌజ్ వర్క్ చూపించాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది మనకి బ్యాక్ సైడ్ అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్ పర్పస్, అదొక హ్యాండ్, ఇదొక హ్యాండ్. ఫ్రంట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ దగ్గర నుంచి మనకు వచ్చేసి ఒక 60 to 70 points వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది శారీలో. ఇంకా అక్కడ నుంచి మనకి కింద వర్క్ మొదలవుతుందండి. కింద వర్క్ మొదలవుతుంది, మిర్రర్ వర్క్. ఇవన్నీ రియల్ మిర్రర్ అండి, ఇవి గుచ్చుకుంటున్నాయండి. అలాగే వచ్చేసి ఒక మేడం అయితే కంప్లైంట్ చేశారు, ఎవ్వరు చేయలేదండి, సూపర్ శారీస్ అని మంచి రివ్యూస్. ఒక మేడం అయితే 10 శారీస్ దాకా తీసుకున్నారండి. ఇదిగోండి, ఇది మిర్రర్ ఇట్లా ఏంటంటే ఇట్లా ఇట్లా ఓన్లీ స్టిక్కరింగ్ అండి. ఇది స్టిక్కరింగ్ చేసి చుట్టూ జస్ట్ వర్క్ చేశారు. ఇవి గుచ్చుకుంటున్నాయి కూడానండి. ఇవి ఇలా ఉంటాయని నాకు తెలియదండి అని చెప్పి లాస్ట్ టైం వీడియోలో చెప్పినప్పుడు అవి అలాగే ఉన్నాయి మేడం, అది ప్రతి దాంట్లో అలాగే ఉన్నాయి, ఏ ఇన్స్టాగ్రామ్ పేజీలో కూడా అలాగే ఉన్నాయని చెప్పారు. కిందంతా వర్క్ అండి. మనకు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి పైన వర్క్ స్టార్ట్ అవుతుంది. పైన వర్క్ అనేది షోల్డర్ దగ్గర వరకు వస్తుంది. యాజ్ యూజువల్గా మనకి పళ్ళుకి వచ్చేసి 4 సైడ్స్ వర్క్ వచ్చేస్తుంది. ఇంకంతేనండి. ఇందులో ఇది పళ్ళు పార్ట్ తీసేసేయండి. ఇందులో వచ్చేసి మనకి 3 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించింది గ్రీన్ కలర్ కదా, నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి, లైట్ మస్టర్డ్ ఎల్లో కలర్ అనమాట. ఓకే, ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ఓకే కదండి, శారీ కలర్ కాంబినేషన్ ఇది. ఇది పళ్ళు పాటలండి. యాక్చువల్గా అయితే మా వీడియోస్ అన్ని రివర్స్లోనే ఉంటాయండి. మా వీడియోస్ మొత్తం రివర్స్లోనే ఉంటాయి. ఎందుకంటే పై పార్ట్ కిందకి, కింద పార్ట్ పైకి చూపిస్తాం ఫస్ట్, ఎందుకంటే రెండు విధాలా మీకు అర్థం అవ్వాలి కదండి, అందుకని.
తీసినాం కదా పడుతుంది.
ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ అయితే. ఓకే కదండి. నెక్స్ట్ ఇంకో కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి బ్రిక్ షేడ్లో లైట్ కలర్ అనమాట. వీడియోలో ఇంకా లైట్గా కనపడుతుంది, కొంచెం కొంచెం డార్కే ఉందండి. ఇదిగోండి, మనకి ఈ థ్రెడ్ చూస్తే అర్థమవుతుంది ఒరిజినల్ కలర్ బ్రిక్ షేడ్ అండి.
ఓకే, ఇదైతే ఇట్లా ఉంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. సేమ్ అన్ని మూడు కూడా ఒకే కాన్సెప్ట్తో వచ్చేస్తాయండి, సేమ్ కాన్సెప్ట్. ఇవన్నీ కూడా 690 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇవి కొద్దిగా వెయిట్ ఉంటాయండి, మిర్రర్స్ గుచ్చుకుంటాయండి. అలాగే వచ్చేసి ఇవి స్టిక్కరింగ్ అండి. మిర్రర్స్ వచ్చేసి ఒకసారి చూసుకోండి, ఎందుకంటే మంచి రివ్యూస్ ఉన్నాయండి. కట్టుకుంటే సూపర్గా ఉన్నాయని చెప్పి మంచి రివ్యూస్ వచ్చినాయి కాబట్టి మళ్ళీ కొంత కలెక్షన్ ఉంది. కొంతమంది అడుగుతున్నారు పర్టికులర్గా మిర్రర్ శారీస్ పెట్టండి అని. సో కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేకంగా తీసాను అనమాట. ఓకేనండి. ఓకేనండి, ఇవి బ్రైడల్ కథానండి, మష్రూ కథాను బ్రైడల్లోనే. ఇవి ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి, చాలా అమ్మాను. కథ కొంత కలెక్షన్ అయితే ఉంది, మళ్ళా మళ్ళీ అడుగుతున్నారండి, అందుకని చెప్పి చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది సూక్ష్మ లోపాలండి. ఇవాళ వీడియోలో ఇది మాత్రమే సూక్ష్మ లోపాలు. ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి. ఇవి మనకి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయి. ఇక్కడ ఏదో నాకు గీత కనపడింది, జస్ట్ ఇదిగోండి, ఇదిగోండి. ఎంత మైనర్ అంటే అంత మైనరు, అది కూడా నాకు కనపడింది కాబట్టి చూపిస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇవన్నీ కూడా కథాన్ పట్టు శారీస్ అండి, మష్రూ కథాన్ పట్టు శారీస్. సూక్ష్మ లోపాలు అంటే ఏంటంటే ఓన్లీ మిస్ప్రింట్స్ ఏనండి, డ్యామేజెస్ కాదు. డ్యామేజెస్ అయితే పర్టికులర్గా నేను చెప్తానండి, ఓన్లీ మిస్ప్రింట్స్ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పాట, ఎంత రిచ్ పళ్ళు చూడండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. అలాగే వచ్చేసి ఇది కొంచెం వెయిట్ అయితే ఉంటుందండి, అంటే కొంచెం వెయిట్ కంపల్సరీ ఉంటుంది, ఎందుకంటే ఆ వర్క్ అలాంటిది అనమాట. మష్రూ అంటేనే కొంచెం మనకి వెయిట్ వస్తుందండి, ఎందుకంటే దానిపైన సాటిన్ లాగా కాబట్టి కంపల్సరీగా కొంచెం వెయిట్ వస్తుంది. కొంచెం వెయిట్ అయితే ఉంటాయండి. వీడియో వినండి దయచేసి, వీడియోలో చెప్తున్నాను, విడిగా చెప్తున్నాను, అయినా కూడా వినకుండా బుక్ చేసుకుంటున్నారు, లేకపోతే కావాలని అలా మాట్లాడుతున్నారో తెలియదు. కొంతమంది అయితే ఇది బరువు ఉంది, ఇలా ఉంది, అలా ఉంది అని మాట్లాడుతున్నారు. సో దయచేసి ఏంటంటే మీకు క్లారిటీగా వినండి, వీడియో క్లారిటీగా వినండి, ఎందుకంటే అన్నీ చెప్తున్నానండి, దయచేసి వినండి. ఇది కొంచెం వెయిట్ అయితే ఉంటుందండి, సూక్ష్మ లోపాలండి. రిచ్ పళ్ళుస్ వస్తాయి, అలాగే ప్లెయిన్ బ్లౌజెస్. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ చూపిస్తున్నానండి. గ్రీన్ అయితే కనీసం ఇంచుమించు 100 చీరలు అమ్మానండి, నమ్మండి నమ్మకపోండి, 100 చీరలు అమ్మాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇవైతే 100 చీరలు అమ్మానండి, నమ్మండి నమ్మకపోండి. అంత బాగా అందరూ గ్రీనే ఎందుకో ప్రిఫర్ చేశారు. గ్రీన్ ఇంకా రీస్టాక్ చేద్దాం అనుకున్నాను కానండి, ఏమో చూద్దాంలే అన్నట్లుగా ఆగిపోయాను. ఇవన్నీ కూడా 990 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఓకే, ఎల్లో కలర్ అండి, అసలుకి ఎంత బాగుందంటే అంత బాగుంది. లైట్ ఎల్లో కలర్ అనమాట, చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వచ్చేసి purple colour combination. Wow, super ఉందండి, చాలా బాగున్నాయి అసలు. చూడండి, ఇక్కడ వర్క్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వర్క్ కూడా మనకి సపోర్ట్ చేస్తుంది అండి. అంటే ఇప్పుడు మిషన్ ఎంబ్రాయిడరీ చేయించుకుంటున్నాం కదా, దానికి కూడా సపోర్ట్ చేస్తుంది. సీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. వావ్ అంటే వావేనండి, ఇంకా చెప్పే పనే లేదు కలరు. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి లెవెండర్ కలర్ అండి.
లెవెండర్ కలరే కొంచెం నాకు కొంచెం అనిపించింది కానండి, బాగుందండి. కొంచెం వాటి మీద కన్నా కొంచెం బరువు ఉంది మెయిన్, అందువల్ల కొంచెం కొంచెమేనండి, లిటిల్ బిట్ ఆఫ్. ఓకే, ఇందులో కూడా మిస్టేక్స్ ఉన్నాయి, ఒక 2 శారీస్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. అవైతే ప్రైజింగ్ తగ్గించిస్తాను. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి మనకి ఇవి డబల్ షేడ్ వచ్చిందండి. మెరూనును మనకి వైన్ కలర్ డబల్ షేడ్ వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఓకే, శారీ అంతా ఓవరాల్ లుక్ ఇలా ఉంది. ఓకే, దీంట్లో ఉన్న మిస్టేక్ ఏంటో కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. నీ చేతి దగ్గర ముందుకే ముందుకే చెప్తాను. ఇదిగోండి, ఈ పై పార్ట్లో అనమాట మనం దోపుకుంటాం చూడండి, ఆ పార్ట్లో అంతా కూడా కొంచెం మనకి మిస్ వీవింగ్ దగ్గర దగ్గర ఒక్క నిమిషం, ఇదిగోండి ఇక్కడ వరకు. ఇంకంతేనండి, దీంట్లో ఉన్న ప్రాబ్లం అయితే అదేను. పళ్ళు చూపించండి, పళ్ళు చూపించండి ఒకసారి, పళ్ళు చూపించండి. రిచ్ పళ్ళు అండి, ఇదిగోండి సూపర్ పళ్ళు. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ అండి, మంచి వైన్ కలర్ కాంబినేషన్, రిచ్ పళ్ళు శారీ అండి. ఓకే, దీనికైతే ఏం లేదండి, మిస్టేక్ ఏం లేదు, జస్ట్ బ్లౌజ్ లేదు అంతేను. ఈ 2 శారీస్ కావాలంటే మాత్రం కొంచెం ప్రైజింగ్ తగ్గించిస్తానండి. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.